Hello friends, welcome back to my mini vlog. ఈరోజు మినీ వ్లాగ్ ఏంటంటే, మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు 3 టైమ్స్ అడిగారు ఇప్పటికీ, మీ గుండు చేసుకునే వీడియో, మీ ఫీలింగ్స్ ఏంటి అని ఒకసారి వీడియో చేయరా అని అడిగారు. సో నా దగ్గర అయితే ఆ వీడియో అయితే లేదు, గుండు చేయించుకున్న తర్వాత వీడియో అయితే ఉంది. సో ఆ క్లిప్స్ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఇక్కడ ముందు నాకు లాంగ్ హెయిర్ ఇంతలా ఉండేదన్నమాట. సో ఐషుకి 9th month complete అయ్యే ముందు మేము గుండు చేయించుకున్నాం అనమాట. సో ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే పిల్లలకి జుట్టు తీయించేటప్పుడు అమ్మ నాన్న కూడా జుట్టు తీయించుకుంటారు. సో ఈ విషయం హిందీ వాళ్ళకి తెలియదు కదా, హిందీ వాళ్ళు అడుగుతున్నారనమాట ఎవరు. మొత్తానికి ఐషు పాప నిద్రలో ఉన్నప్పుడైతే అందరం గుండు చేయించుకున్నాం అనమాట. ఐషు కూడా నిద్రలో చేసేసారు. సో తర్వాత ఏంటంటే ఐషు నా దగ్గరికి వస్తుందా లేదా, కనుక్కుంటుందా లేదా అని అలా మా అమ్మ చూపిస్తూ ఉంటే నా దగ్గరికి వచ్చేసింది అనమాట నన్ను కనుక్కొని. సో తర్వాత ఇదైతే దేవుడి దర్శనంకి వెళ్ళే ముందు అలా చిన్న చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో నా గుండు వీడియో <laughs> నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. మళ్ళీ మినీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.